ఈరోజు మన కోరుకోలు పాలకొండరు మండలం కోరుకోలు గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ గర్ల్స్ హాస్టల్కి మన స్థానిక ఎమ్మెల్యే డిప్యూటీ స్పీ స్పీకర్ గారు అయినటువంటి మన కనుగూరు రఘురాం కృష్ణరాజు గారు ఈ రోజున మనకి ఎస్సీలో హాస్టల్లో ఉన్నటువంటి గర్ల్స్కి అందరికీ కూడా ఇరవై ఐదు మంది ఇక్కడ ఉన్నారు ఇరవై ఐదు మంది కూడా మనకి మంచాలు కానీ దుప్పట్లు కానీ అలాగే పిల్లోలు కానీ కూడా మరి ఇవ్వటం జరిగింది ఇది కొన్ని దశాబ్ద కాలంగా ఈ హాస్టల్స్ కోరుకులు గ్రామంలో ఉండటం జరిగింది ఎప్పుడూ ఏ విధమైనటువంటి సహాయ సహాయ సహకారాలు కానీ ఇటువంటి మంచాలు కానీ దొక్కట్లు కానీ అలాగే ఎక్కువలు కానీ కూడా ఎప్పుడూ కూడా ఏ రాజకీయ రాజకీయ నాయకులు కూడా మనకి పంపిణీ చేయటం అనేది జరగలేదు ఇవన్నీ కూడా హాస్టల్స్ అన్నీ కూడా మన త్రివులార్ గారు వెళ్ళి చూసి అక్కడ ఉన్నటువంటి వసతులు బాగోకపోవడం ఇవన్నీ వసతులు కల్పించాలి ప్రతి పిల్లలకి కూడా మరి సరైన సమయంలో ఎటువంటి అనారోగ్యాలు లేకుండా లోపల ఉన్న లోపల ఉన్నటువంటి అంత కూడా పొల్యూషన్ లేకుండా లోపల ఉన్న అతి చక్కని బాత్రూమ్లు కానీ లోపల ఉన్న కోరింగ్లు కానీ అలాగే ఉన్న లైట్లు కానీ ఫ్యాన్లు కానీ అన్నీ కూడా శుభ్రంగా ఉండేలాగా పనిచేసే విధంగా గుర్ గారు మరి ఇవన్నీ పొరపాంచడం జరిగింది అలా అలాగే మన నిజంలో ఉన్నటువంటి అన్ని హాస్టల్లోని కూడా ఈ మౌలిక సదుపాయాలన్నీ కూడా కల్పించడం జరిగింది అలాగే ఈరోజు మన కోరుకులు గ్రామంలో ఉన్నటువంటి ఇరవై ఐదు మంది బాలికలు మన వసతి గ్రామంలో ఉండి మనం ఎలిమెంటరీ స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ చదువుకుంటున్నారు వీళ్ళందరికీ కూడా మరి వీళ్ళందరూ కూడా నేల మీదే నిద్రిస్తున్నారు ప్రతిరోజు కూడా కొన్ని దశ దశాబ్దాల నుంచి కూడా ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మరి సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు మంచం మీదే పడుకోవాలి ఎటువంటి పరిస్థితుల్లో కింద పడకూడదు అనే ఉద్దేశంతో ఆయన మంచాలు పంపిణీ కార్యక్రమం డోనర్స్ ద్వారా మంచాలు పంపిణీ చేయటం అలాగే దుప్పట్లు కానీ పిల్లలు కానీ మనం పంపిణీ చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమానికి మరి మరి సహకాయ సహకారాలు అందించిన వాటి మన రఘురామకృష్ణరాజు గారికి ధన్యవాదాలు మా గ్రామం తరఫున అలాగే నియోజకవర్గం తరఫున అలాగే మా ఎస్సీ బాలికల తరఫున అందరి తరఫున కూడా మేము ఆయనకి ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో మరి ప్రతి గ్రామంలో మరి ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో ఇంకా ఈ హాస్టల్ అభివృద్ధి చెందాలని అలాగే వీళ్ళకి కావలసినటువంటి వసతులన్నీ కూడా మరి రఘురామకృష్ణరాజు గారు కల్పిస్తారని చెప్పి మేము కోరుకుంటూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం మా గ్రామంలో